హలో అండి, welcome to my channel Durga home tailor. ఈరోజు వీడియోలో లాస్ట్ వీడియోలో ఈ బ్లౌజ్ కటింగ్ అనేది చూపించాను కదండి. ఈ వీడియోలో స్టిచ్చింగ్ అనేది చూపిస్తున్నాను. చాలా ఈజీగా చాలా సింపుల్గా ఎలా స్టిచ్ చేసుకోవాలన్నది నేను ఈ వీడియోలో చూపిస్తున్నానండి. ఇది వచ్చేసి ఎంగేజ్మెంట్కి నేను స్టిచ్చింగ్ చేసిన బ్లౌజ్ అండి. ఫస్ట్ వచ్చేసి ఇలా వీడియోలో చూపిస్తున్నట్టు నెక్ అనేది చెక్ చేసుకుంటున్నానండి. ఇది ఏంటంటే నెక్ మనకి వన్ ఇంచ్ బ్రాడ్ ఉందండి. డబుల్ ఫోల్డింగ్ మీద హాఫ్ ఇంచ్ దగ్గర ఇలా స్టిచ్ అనేది వేసేస్తున్నాను. ఇప్పుడు వన్ ఇంచ్ బ్రాడ్ అనేది తగ్గిపోతుందండి. ఇలాగా మెజర్మెంట్ ఏదైతే మనం తీసుకున్నామో లైనింగ్ దాన్ని ఇలా టక్స్ దగ్గర కరెక్ట్గా వర్క్ వస్తుందో లేదో చెక్ చేసుకుని పెట్టుకోవాలి పైన. తర్వాత ఇవతల సైడ్ కూడా మనకి టక్ దగ్గరకు వచ్చేసేలాగా అడ్జస్ట్మెంట్ అనేది చేసుకుని పెట్టుకోవాలి. కింద నెక్ బ్రాడ్ అనేది నేను వన్ ఇంచ్ ఆల్రెడీ వర్క్ చేయించినప్పుడు పెంచున్నానండి, అందుకే వన్ ఇంచ్ బ్రాడ్ అనేది వస్తుంది. ఇలా వీడియోలో చూపిస్తున్నట్టు అడ్జస్ట్మెంట్ చేసుకుంటూ ఒక అంచనాగా ఒక స్టిచ్ అనేది వేసేస్తున్నానండి. ఫుల్ స్టిచ్ వేయట్లేదండి, ఓన్లీ అక్కడక్కడ మనకి లైనింగ్ అనేది జరిగిపోకుండా ఉండడానికి నార్మల్ స్టిచ్ అనేది వేసాను. ఇది కట్ వర్క్ కదండి, ఇలా కంపల్సరీ స్టిచ్ అనేది వేసుకుంటే మనకి కట్ వర్క్ స్టిచ్ చేసినప్పుడు చాలా నీట్గా వస్తుంది. ఇప్పుడు ఈ కట్ దగ్గర కంట పెట్టుకుని సూది అనేది ఇలా కిందకి దించి పాదం పైకెత్తుకుని కట్ షేప్ వచ్చేటప్పటికి ఇలా అడ్జస్ట్మెంట్ చేసుకుంటూ మనం స్టిచ్ అనేది వేసుకోవాలి. చాలా దగ్గర కంట వేస్తున్నానండి నేను, చాలా నీట్గా వస్తుంది. ఫినిషింగ్ లుక్ కూడా చాలా బాగుంటుందండి. ఇలా వీడియోలో చూపిస్తున్నట్టు దగ్గర కంట పెట్టుకుని ఒక స్టిచ్ అనేది వేసేస్తున్నానండి. ఎక్కడైతే మనకి కరువుస్ వస్తాయో అక్కడ వచ్చేసి పాదం కిందకి దించి పాదం పైకెత్తి సూది అనేది కిందకి దించి అడ్జస్ట్మెంట్ చేసుకుంటూ స్టిచ్ అనేది వేసుకోవాలి. చాలా సింపుల్గా ఉంటుంది, కాకపోతే టైం టేకెన్ అనేది ఎక్కువ పడుతుందండి. చాలా స్లోగా వేసుకోవాలి. నేనేంటంటే ఇక్కడ మీకు ఫాస్ట్ ఫార్వర్డ్ ఫాస్ట్ ఫాస్ట్ పెట్టడం వల్ల మీకు ఇలా తెలుస్తుంది, కానీ లేకపోతే చాలా స్లోగా వేస్తున్నానండి నేను. ఇలా స్టిచ్ అంతా వేసేసాక ఇప్పుడు ఒక హాఫ్ ఇంచ్ అనేది ఖర్చు ఉంచుకుని మిగతాదంతా మిగతాదంతా ఇలా వీడియోలో చూపిస్తున్నట్టు కట్ చేసేసుకోవాలి. ఇప్పుడు కరువుస్ తిరిగి ఇక్కడ ఇలా టక్స్ అనేది పెట్టేసుకోవాలి. బ్లౌజ్ అంతా ఎక్కడైతే కరువుస్ తిరుగుతున్నాయో అక్కడ అంతా కూడా ఇలా వీడియోలో చూపిస్తున్నట్టు టక్స్ పెట్టేసుకోవాలి. ఇలా టక్స్ పెట్టేసుకున్నాక హ్యాండ్తో ఇలా అనుకుంటే మనకి పైకి వచ్చేస్తుందండి. కాకపోతే కట్ షేప్ ఉన్నా కూడా లీఫ్ షేప్ ఉన్నా కూడా నీట్గా రావడానికి ఇలా వీడియోలో చూపిస్తున్నట్టు కత్తిరిని ఇలా పెట్టుకుని అక్కడ మనకి ఇలా వీడియోలో చూపిస్తున్నట్టు పెట్టుకున్నాము అంటే మనకి కరువు షేప్ అనేది చాలా నీట్గా వస్తుందండి. లీఫ్ షేప్ అనేది పైకి అనేది వచ్చేసిందంటే మనకి బ్లౌజ్ ఫినిషింగ్ లుక్ కూడా చాలా బాగుంటుందండి. ఇలా వీడియోలో చూపిస్తున్నట్టు పెట్టుకోవాలి.
నేను బ్లౌజ్ అంతా కూడా పెట్టేస్తున్నాను. చాలా నీట్గా ఉంటుందండి మనకి రెడీ అయ్యాక. ఇక్కడ చాలామంది మిషన్ కుట్టు వేసేస్తారండి. మిషన్ కుట్టు వేయకుండా హ్యాండ్తో కట్టు దగ్గర అంతా హ్యాండ్కి హెమ్మింగ్ హ్యాండ్తో హెమ్మింగ్ వేయించామంటే చాలా బాగుంటుందండి. మిషన్ స్టిచ్ చేయడం వల్ల మనకి స్టిచ్ అనేది అంత బాగోదండి. హ్యాండ్తో హెమ్మింగ్ వేస్తే లుక్ ఫినిషింగ్ అనేది చాలా బాగుంటుంది. ఇప్పుడు హ్యాండ్స్ కూడా ఇలా సెంటర్ పాయింట్ తీసుకుని సెంటర్ టక్స్ పెట్టేస్తున్నాను. ఏదైతే మనం బార్డర్ వేద్దాం అనుకున్నామో అది కూడా ఒక హాఫ్ ఇంచ్ ఖర్చు ఉంచుకుని మిగతాదంతా కట్ చేసేస్తున్నాను. ఇలా కట్ చేసేసుకున్నాక సెంటర్ పాయింట్ తీసుకుని దీనికి కూడా ఇలా వీడియోలో చూపిస్తున్నట్టు ఇక్కడ కూడా సెంటర్ టక్ అనేది పెట్టుకోవాలండి. ఇలా రెండు హ్యాండ్లకి కూడా సెంటర్కి టక్స్ అనేది పెట్టేస్తున్నాను. ఇప్పుడు ఏదైతే మనం టక్స్ పెట్టామో లైనింగ్ కూడా సేమ్ టక్ పెట్టాం కదండి, రెండు ఈక్వల్గా వచ్చేలా పెట్టుకుని అంచనాగా ఒక స్టిచ్ అనేది వేసేసుకోవాలి. ఇలా వీడియోలో చూపిస్తున్నట్టు అంచనాగా ఒక స్టిచ్ అనేది వేసేస్తున్నానండి. ఇక్కడ కూడా హ్యాండ్ మనం కటింగ్ చేసుకున్నప్పుడు ఫ్రంట్ లోతు వచ్చినప్పుడు ఏమో రెండు టక్స్ పెట్టాం కదండి, ఆర్మ్ హోల్ సైడ్ ఏమో ఒక సైడ్ టక్ పెట్టాం కదా, అలా ఆ టక్స్ కూడా రెండు ఈక్వల్గా వచ్చేలాగా వీడియోలో చూపిస్తున్నట్టు పెట్టుకుని టక్స్ అనేది పెట్టుకుని హ్యాండ్ అనేది జాయిన్ చేసుకోవాలి. అంచనాకు ఒక స్టిచ్ చేసేసుకున్నాక ఇలా వీడియోలో చూపిస్తున్నట్టు ఇప్పుడు కట్ షేప్ అంతటికి కూడా స్టిచ్ అనేది వేసుకోవాలండి. ఇలా వీడియోలో చూపిస్తున్నట్టు స్లోగా కట్ షేప్కి అంతా కూడా స్టిచ్ అనేది వేసుకొచ్చేస్తున్నాను. ఈ కట్ షేప్ కూడా నేను హ్యాండ్తో హెమ్మింగ్ వేయిస్తానండి, అప్పుడే మనకి లుక్ అనేది చాలా బాగుంటుంది. ఇలా స్లోగా వేసుకోవాలండి. నేను ఫాస్ట్గా పెట్టి చూపిస్తున్నాను కానీ ఇది నేను చాలా స్లోగా వేస్తున్నాను. ఇక్కడ కూడా కరువుస్ తిరిగి కూడా ఇలా వీడియోలో చూపిస్తున్నట్టు టక్స్ పెట్టేసుకుని దీన్ని కూడా లైనింగ్ అనేది లోపలికి లోడింగ్ చేసేసుకోవాలి. ఇలా వీడియోలో చూపిస్తున్నట్టు లోడింగ్ అనేది చేసేసుకోవాలి. చూసారా ఎంత నీట్గా వచ్చిందో. ఇప్పుడు వచ్చేసి మనకి ఈ క్లాత్ అనేది కదలకుండా ఉండడం కోసం ఒక స్టిచ్ అనేది వేసేస్తున్నానండి దూరంగా. ఎందుకంటే ఇలా చేస్తే మనకి క్లాత్ అనేది జరగకుండా ఉంటుందండి మనం బార్డర్ అటాచ్ చేసినప్పుడు. ఇది చాలామంది వేరేగా కూడా అటాచ్ చేస్తారండి, ఒక్కొక్కరు ఒక్కోలా అటాచ్ చేస్తారు. నాకేంటంటే ఇలా చాలా సింపుల్గా ఉన్నట్టు అనిపిస్తుంది, అందుకే నేను ఇలా అటాచ్ చేస్తానండి ఈ బార్డర్ అనేది. నాకేంటంటే ఇలా చాలా సింపుల్గా అయిపోతున్నట్టు అనిపిస్తుంది. ఇప్పుడు బార్డర్ని అంతా అడ్జస్ట్మెంట్ చేసుకుని దగ్గరకంటే పెట్టేసుకుని ఒక స్టిచ్ అనేది వేసేసుకోవాలి.
ఈ క్లాత్ కూడా పైన కూడా సరిపోతుందో లేదో చూసుకుని అడ్జస్ట్మెంట్ చేసుకుని స్టిచ్ అనేది వేసేసుకోవాలండి. చూసారా ఎంత నీట్గా వచ్చిందో. మనకి బార్డర్ అటాచ్ చేసినట్టు కూడా ఉండదండి, అంత నీట్ ఫినిషింగ్ అనేది వస్తుంది. చాలా నీట్ ఫినిషింగ్ వచ్చింది కదండి. ఇప్పుడు వచ్చేసి ఫ్రంట్ పార్ట్ని లోడింగ్ చేస్తున్నాను. ఫ్రంట్ పార్ట్ కూడా నేను కప్స్ అనేది వేస్తున్నానండి. ఆ కప్స్కి కూడా మనం నీట్ ఫినిషింగ్ ఎలా ఇచ్చుకోవాలన్నది నేను ఈ వీడియోలో చూపిస్తున్నాను. ఇలా వీడియోలో చూపిస్తున్నట్టు ఫ్రంట్ పార్ట్ కట్ చేసేస్తున్నానండి, ఎందుకంటే ఇది ఫ్రంట్ ఓపెన్ కాబట్టి టూ లైనింగ్స్ అనేది పెట్టుకుని స్టిచ్ అనేది వేస్తున్నాను. లైనింగ్కు మనం ఆల్రెడీ కప్స్కి ఎక్స్ట్రా లైనింగ్ అనేది కట్ చేశానండి కటింగ్లో, అది ఇలా రెండు పెట్టానండి. అంచనాగా ఒక స్టిచ్ వేసేసాక వీడియోలో చూపిస్తున్నట్టు మిగతా స్టిచ్ అంతా కట్ వర్క్ దగ్గర కంట పెట్టుకుని స్టిచ్ అనేది వేసేసుకోవాలి. ఇలా కట్ షేప్ అంతా కూడా స్టిచ్ అనేది వేసేసుకోవాలి. నేను రెండు లైనింగ్లు పెట్టానండి, కింద కప్స్కి ఒకటి, ఇంకా మన ఒరిజినల్ క్లాత్కి ఒకటి. కప్స్ లైనింగ్ ఏంటంటే మనం సెపరేట్ తీసేసుకుంటాము, మిగతా లైనింగ్ ఉన్నది చుట్టూ అటాచ్మెంట్ చేసేస్తాము. కప్స్ కూడా ఫ్రంట్ నెక్కి అలాగే ఉంటుందండి, కానీ దాన్ని అటాచ్ చేయము. ఓన్లీ ఫ్రంట్ పార్ట్ మాత్రమే, ఒక లైనింగ్ మాత్రమే అటాచ్ చేస్తాము. ఇలా టక్స్ పెట్టినట్టు టక్స్ పెట్టేసుకుని వీడియోలో చూపిస్తున్న టక్స్ పెట్టేసుకుని లోడింగ్ అనేది చేసేసుకోవాలి. నేను టూ క్లాత్ని కూడా లోడింగ్ అనేది చేస్తున్నానండి. ఎక్కడన్నా మనకి తిరగలేదు అనిపించినప్పుడు ఇలా సిజర్తో పైకి అనుకుంటే నీట్ ఫినిషింగ్ వచ్చేస్తుంది. ఇలా వీడియోలో చూపిస్తున్నట్టు చేసేసుకోవాలండి. చాలా నీట్గా వచ్చింది కదండి ఫ్రంట్ షేప్ కూడా. ఇలా మిగతా పార్ట్లు అన్నీ కూడా అటాచ్మెంట్ అనేది చేసేసుకోవాలి. ఇలా అటాచ్ చేసేసుకున్నాక బ్యాక్ టక్స్కి సెపరేట్గా టక్స్ అనేది పెట్టుకుని ఇలా వీడియోలో చూపిస్తున్నట్టు స్టిచ్ అనేది వేసేసుకోవాలండి. నేను హాఫ్ ఇంచుకి ఫోల్డ్ చేస్తున్నానండి. డబుల్ ఫోల్డ్ మీద వన్ ఇంచు మనకి టక్ అనేది స్టిచ్ అనేది వస్తుంది. ఇలా వన్ ఇంచ్ స్టిచ్ అనేది వేసుకున్నామంటే భుజాలు అనేది జారకుండా ఉంటుందండి. చాలా నీట్ ఫినిషింగ్ వస్తుంది. నేను ఆల్రెడీ పైపింగ్ అనేది ముందే రెడీ చేసి ఉంచుకున్నానండి. అదే బ్యాక్ పార్ట్కి పైపింగ్ అనేది వేసేస్తున్నాను. చాలా నీట్గా ఉంటుందండి ఇలా వర్క్ బ్లౌజ్కి పైపింగ్ వేసుకుంటే. ఇలా వీడియోలో చూపిస్తున్నట్టు ఫోల్డ్ చేసుకుని స్టిచ్ అనేది వేసేస్తున్నాను. మనకి బ్లౌజ్ రెడీ అయ్యాక చాలా నీట్గా ఉంటుందండి. ఇప్పుడు వచ్చేసి ఫ్రంట్ పార్ట్కి ఒక లైనింగ్ అనేది అటాచ్ చేసేసానండి. ఇంకొక లైనింగ్ అనేది అటాచ్ చేయలేదు కదండి, ఇది కప్స్ కోసం నేను అటాచ్ చేయలేదు. ఇప్పుడు ఒక లైనింగ్ అటాచ్ చేసాం కదా, అది మాత్రమే ఇలా వీడియోలో చూపిస్తున్నట్టు స్టిచ్ అనేది వేసేసుకోవాలి. ఇంకొక లైనింగ్ అటాచ్ చేయలేదు కదండి, అది పైకి పెట్టేస్తున్నాను, ఎందుకంటే అక్కడ కప్స్ అనేది వేస్తాం కాబట్టి. ఇవి లెఫ్ట్ రైట్ కన్ఫ్యూజ్ రాకుండా ఉండాలి అంటే రెండు ఒకేసారి అటాచ్ చేసుకున్నామంటే కన్ఫ్యూజ్ రాదండి. ఒక పార్ట్ వచ్చేసి కింద ఉంది కదా, ఇంకొక పార్ట్ వచ్చేసి ఇలా పైన పెట్టామంటే లెఫ్ట్ రైట్ కన్ఫ్యూజ్ లేకుండా నీట్గా వచ్చేస్తుందండి మనకు బ్లౌజ్ అనేది. ఇలా స్టిచ్ చేసేసుకున్నాక డబుల్ స్టిచ్ కూడా వేసుకోవాలి.
నేను ఇక్కడ ఆల్రెడీ ఒక లైనింగ్ ఉంచాను కదా, అది వచ్చేసి స్టిచ్లో అడ్డు పడిపోతుందండి. అది తీసేసి ఇలా వీడియోలో చూపిస్తున్నట్టు డబుల్ స్టిచ్ అనేది వేసేసుకోవాలి. చాలా నీట్ ఫినిషింగ్ వస్తుందండి. ఇలా డబుల్ స్టిచ్ వేసేసుకున్నాక ఇలా ఉంటుంది. ఇవి రెండు లెఫ్ట్ రైట్ కరెక్ట్గా వచ్చినాయో లేదో చెక్ చేసుకోవాలండి. ఇప్పుడు వచ్చేసి మనం ఏదైతే లైనింగ్ ఉంచేసుకున్నామో ఆ లైనింగ్కి ఇలా వీడియోలో చూపిస్తున్నట్టు స్టిచ్ అనేది వేసుకోవాలండి. ఇది వచ్చేసి కప్స్కి. ఇవి రెండు లెఫ్ట్ రైట్ కన్ఫ్యూజ్ లేకుండా వన్ బై వన్ వేసుకున్నామంటే మనకి లెఫ్ట్ రైట్ కన్ఫ్యూజ్ లేకుండా కరెక్ట్గా వచ్చేస్తుందండి. దీనికి కూడా డబుల్ స్టిచ్ అనేది వేసేసుకోవాలి. ఇలా వీడియోలో చూపిస్తున్నట్టు డబుల్ స్టిచ్ అనేది వేసేసుకోవాలండి. ఇలా డబుల్ స్టిచ్ వేసేసుకున్నాక ఎలా ఉంటుంది, ఇవి రెండు కూడా కరెక్ట్గా వచ్చినాయో లేదో, లెఫ్ట్ రైట్ కరెక్ట్గా వచ్చిందో లేదో చెక్ చేసుకోవాలి. తర్వాత ఈ కప్స్ వచ్చేసి ఏదైతే మనకు సెంటర్ పాయింట్ కరువు తిరుగుతున్నట్టు అనిపిస్తుందో ఇలా షేప్ వచ్చింది కదండి, ఇక్కడ ఇలా వీడియోలో చూపిస్తున్నట్టు కప్ అనేది ఇలా పెట్టుకుని ఇక్కడ ఒక స్టిచ్ అనేది వేసుకోవాలండి. రఫ్ చేసేసుకోవాలి. ఇలా వస్తుందండి రెడీ అయ్యాక, చాలా బాగుంది కదా. ఇప్పుడు దీనికి కూడా ఇలా వీడియోలో చూపిస్తున్నట్టు కప్ అనేది పెట్టేసుకుని ఇలా షేప్ వచ్చి ఇక్కడ పెట్టుకోవాలండి. కప్పు పెట్టుకుని ఇలా రఫ్ స్టిచ్ అనేది వేసేసుకోవాలి. చాలా నీట్గా ఉంది కదండి. మనకి రెడీ అయ్యాక ఇంకా బాగుంటుందండి బ్లౌజ్ అనేది. వాళ్ళు వేసుకున్నాక కూడా చాలా బాగుందని చెప్పారండి. ఇప్పుడు ఇలాగా ఈ కప్ మీద ఒరిజినల్ పెట్టేసుకుని ఇలా వీడియోలో చూపిస్తున్నట్టు స్టిచ్ అనేది వేసేసుకోవాలండి. కప్స్కి ఎప్పుడు కూడా మనం మీటర్ పావు లైనింగ్ అనేది ఎక్స్ట్రా తీసుకున్నామంటే అతుకు అనేది రాకుండా బ్లౌజ్ అనేది చాలా పర్ఫెక్ట్గా చాలా నీట్గా వస్తుందండి. ఇలా ఒకదాని మీద ఒకటి పెట్టేసుకుని స్టిచ్ అనేది వేసేసుకోవాలి. మనకి స్టిచ్చింగ్ చేస్తుంటేనే కప్ సైజ్ ఎంత నీట్గా వచ్చిందన్నది తెలుస్తుంది చూడండి. చాలా బాగుంది కదా, షేప్ అనేది చాలా నీట్గా వస్తుందండి. ఇలాగా ఈ పార్ట్ను కూడా స్టిచ్ అనేది వేసేసుకోవాలి. ఇలా వీడియోలో చూపిస్తున్నట్టు చుట్టూ కూడా స్టిచ్ అనేది వేసేస్తున్నానండి. ఇక్కడ ఏదైతే ఎక్స్ట్రా వచ్చిందో అది లైన్ కొంచెం క్రాస్గా కటింగ్ అనేది చేసేసుకోవాలండి. ఏదైతే లోడింగ్ చేసిన కాడ మెడ దగ్గర ముక్కు ఉన్నదో దాన్నే యూజ్ చేసి నేను ఉక్సులు పట్టి అనేది వేసేస్తున్నానండి, తాళ్ళు పట్టి.
ఇలా వీడియోలో చూపిస్తున్నట్టు ఈ ముక్కనే కూడా నేను నేను ఇలా తాళ్ళు పట్టీకి వేసేస్తున్నాను. మిగతా క్లాత్ వచ్చేసి సెల్ఫ్ తాళ్ళు వేయాలి కాబట్టి ఉన్న క్లాత్నే అడ్జస్ట్మెంట్ చేసుకుంటే మనకి సెల్ఫ్ తాళ్ళు వేసినప్పుడు చాలా నీట్గా ఉంటుందండి. ఇలా వీడియోలో చూపిస్తున్నట్టు కింద పెట్ట కింద ఒరిజినల్ పెట్టి పైన వచ్చేసి ఉక్షులు తాళ్ళు పట్టి పెట్టేసి స్టిచ్ అనేది వేసేస్తున్నానండి. ఇలా లైనింగ్ అటాచ్ చేసుకుని వేసుకున్నామంటే చాలా బాగుంటుందండి. ఇక్కడ చిన్నది ఖర్చు అనేది కట్ చేసేస్తానండి నెక్ది, అప్పుడే మనకి నీట్గా బ్లౌజ్ అనేది వస్తుంది. ఇలా వీడియోలో చూపిస్తున్నట్టు స్టిచ్ అనేది వేసేసుకోవాలి. ఇది వచ్చేసి తాళ్ళు పట్టి అండి. డబుల్ స్టిచ్ అనేది వేసేస్తున్నాను. ఇలా ఎక్స్ట్రా పీసులు కూడా కట్ చేసేసుకోవాలి. ఇక్కడ వచ్చేసి ఉక్సుల పట్టీకి ఉక్సుల పట్టీకి రెడీ చేస్తున్నానండి. ఇలా వీడియోలో చూపిస్తున్నట్టు ఇలా డబుల్ ఫోల్డింగ్ మీద పెట్టుకుని కొంచెం మధ్యకి వచ్చాక ఇలా ఫోల్డ్ చేసుకుని స్టిచ్ అనేది వేసుకోవాలండి. ఇలా ఫోల్డ్ చేయడం వల్ల మనకి బ్లౌజ్ అనేది కొంచెం వంపు తిరుగుతుందండి, స్ట్రైట్గా రాకుండా. అప్పుడే మనకి చూడడానికి కూడా పర్ఫెక్ట్గా ఉంటుంది. అక్కడ మనం చిన్న మడత అనేది వేయలేదు అంటే స్ట్రైట్గా వచ్చేసి కొంచెం బాగోదండి. ఇలా వీడియోలో చూపిస్తున్నట్టు ఇక్కడ ఒక హాఫ్ ఇంచ్ ఖర్చు ఉంచాను. అక్కడ మనకి పైపింగ్ అనేది వేస్తాం కాబట్టి ఇక్కడ ఈక్వల్గా అడ్జస్ట్మెంట్ చేసుకుని స్టిచ్ అనేది వేసేస్తున్నాను. కింద ఏంటంటే ఉక్సులు పట్టి తాళ్ళు పట్టి కాడ నేను లైనింగ్ క్లాత్నే నడుం పట్టీలాగా తిప్పుతున్నానండి. అలాగైతేనే మనకి చాలా బాగుంటుందండి ఫ్రంట్ షేప్ అనేది. అక్కడ కూడా పైపింగ్ వేస్తే అంత నీట్గా ఉండదండి. ఇలాగా నడుం పట్టీకి రెడీ చేసుకున్నట్టు ఇలా పట్టీ అనేది రెడీ చేస్తున్నాను. ఇక్కడ పైపింగ్ కన్నా ఇలా పట్టీ క్లాత్నే మనం లోడింగ్ అనేది చేసుకున్నామంటే చాలా నీట్గా ఉంటుందండి. ఎక్కడైతే స్టిచ్ వచ్చిందో అక్కడ ఇలా వీడియోలో చూపిస్తున్నట్టు ఫోల్డ్ అనేది చేశాను. తర్వాత పైన ఒక స్టిచ్ అనేది వేసేసి ఎక్స్ట్రాలు కట్ చేసేసి ఇక్కడ జాయింట్ల సైడ్ దాన్ని చిన్నగా ఫోల్డ్ చేశానండి. హెమ్మింగ్ వేసినప్పుడు కొంచెం నీట్గా ఉంటుంది కాబట్టి సెకండ్ పార్ట్ని కూడా అలాగే రెడీ చేసేస్తున్నాను. ఎక్స్ట్రా కొంచెంతా తీసేసి ఇలా స్టిచ్ అనేది వేసేసి మళ్ళీ పైన ఒక స్టిచ్ అనేది వేసేసాను. తర్వాత ఇలా తాల్ జాయింట్లు చేసి ఇక్కడ చిన్న స్టిచ్ అనేది లోపలికి ఫోల్డ్ చేసేసానండి క్లాత్ని. మనకి ఏదైతే క్లాత్ ఎక్స్ట్రా వచ్చిందో చిన్నగా ఇలా తీసేసుకుని దీనికి కూడా పైపింగ్ అనేది వేసేస్తున్నాను ఇవతల సైడ్ నెక్కి. ఇవి నేను క్రాస్ పీసులు రెడీ చేసుకుని ఉంచుకుంటాను కాబట్టి మనకి పైపింగ్ అనేది చాలా నీట్గా వచ్చేస్తుందండి. తర్వాత ఇలా వీడియోలో చూపిస్తున్నట్టు టక్స్ అనేది పెట్టేసుకోవాలి. టక్స్ పెట్టేసుకుని ఇలా ఫోల్డ్ చేసుకుని స్టిచ్ అనేది వేసేసుకోవాలి. కింద ఎడ్జులు కూడా మనకి కరెక్ట్గా వచ్చేలా పెట్టుకుని లోపలికి ఫోల్డ్ చేసుకుని రఫ్ స్టిచ్ అనేది వేసేస్తున్నానండి. ఇప్పుడు రెండు పెట్టి చూస్తే ఈక్వల్గా వచ్చింది కదండి, కరెక్ట్గా వచ్చేసింది కాబట్టి నెక్స్ట్ వచ్చేసి వీటిని ఇలా వీడియోలో చూపిస్తున్నట్టు జాయింట్ అనేది చేసుకోవాలండి. ఒక దాని మీద ఒకటి పెట్టుకుని ఫ్రంట్ పార్ట్ బ్యాక్ పార్ట్ కూడా ఇక్కడ డబుల్ స్టిచ్ అనేది వేసుకోవాలి. నెక్స్ట్ ఇవతల సైడ్ కూడా ఇలా వీడియోలో చూపిస్తున్నట్టు పెట్టుకుని స్టిచ్ అనేది వేసేసుకోవాలండి.
రఫ్ స్టిచ్ కూడా వేసుకోవాలి కింద మనకి షోల్డర్ జాయింట్ దగ్గర. ఇప్పుడు ఈ రెండు ఈక్వల్గా వచ్చినాయో లేదో చూసుకుని కొంచెం ఈక్వల్గా లేకపోతే చిన్నగా క్రాస్ అనేది ఇలా వీడియోలో చూపిస్తున్నట్టు కట్ చేసేసుకోవాలి. ఇప్పుడు వచ్చేసి బ్యాక్ సైడ్కి ఇలా జాయింట్ చేసిన బ్యాక్ సైడ్కి పెట్టుకుని ఈ రెండు టక్స్ ఉన్నాయి ఫ్రంట్కి రావాలండి. షోల్డర్ పాయింట్ దగ్గర నుంచి సెంటర్కి పెట్టుకుని ఇలా వీడియోలో చూపిస్తున్నట్టు స్టిచ్ అనేది వేసుకోవాలండి. ఎప్పుడు కూడా సెంటర్ టక్ వచ్చేసి షోల్డర్ దగ్గర పెట్టుకుని ఇలా వీడియోలో చూపిస్తున్నట్టు స్టిచ్ అనేది వేసుకోవాలి. ఇలా హ్యాండ్స్ అనేది అటాచ్ చేసుకున్నామంటే చాలా నీట్గా వస్తుందండి బ్లౌజ్ అనేది. ఫిట్టింగ్ కూడా కరెక్ట్గా షేప్ దగ్గరికి కరెక్ట్గా నీట్గా వచ్చేస్తుందండి. ఇలా డబుల్ స్టిచ్ అనేది వేసేసుకోవాలి. ఇలా టూ హ్యాండ్స్ కూడా ఖర్చు అనేది షోల్డర్ దగ్గర ఖర్చు అనేది బ్యాక్ సైడ్కి పెట్టుకోవాలండి, ఫ్రంట్ సైడ్కి పెట్టుకోకూడదు. ఏదైతే మనం సెంటర్ టక్ పెట్టుకున్నామో ఆ సెంటర్ టక్ దగ్గర నుంచి అతుక్కోవాలండి బ్లౌజ్ అనేది. ఎప్పుడు కూడా హ్యాండ్స్ ఇలా వీడియోలో చూపిస్తున్నట్టు అటాచ్ చేసుకోవాలి. ఇలా టూ సైడ్స్ కూడా అటాచ్ చేసేసుకున్నాక ఇప్పుడు ఫస్ట్ నుంచి స్టిచ్ అనేది వేసేసుకోవాలండి, డబుల్ స్టిచ్ అనేది వేసేసుకోవాలి. ఇప్పుడు మెజర్మెంట్ బ్లౌజ్ తీసుకుని మెజర్మెంట్ బ్లౌజ్తో కొలుస్తున్నానండి. హ్యాండ్ టైట్ అనేది చెక్ చేసుకోవాలి. ఇలా వీడియోలో చూపిస్తున్నట్టు హ్యాండ్ టైట్ దగ్గర ఒక స్టిచ్ అనేది మార్క్ మార్కింగ్ పెట్టుకుని ఇలా వీడియోలో చూపిస్తున్నట్టు స్టిచ్ అనేది వేసుకోవాలి. ఇక్కడ ఖర్చు ఉన్నది కదండి, ఈ ఖర్చును కూడా హ్యాండ్ దగ్గర ఉన్న ఖర్చు కూడా హ్యాండ్ వైపు ఫ్రంట్ వైపు పెట్టుకోవాలి. ఇక్కడ ఆర్మ్ హోల్ కూడా చెక్ చేసుకోవాలండి, కరెక్ట్గా వచ్చిందా లేదా అని. కింద కూడా రెండు కరెక్ట్గా ఉన్నాయా లేదో కూడా చూసుకుని స్టిచ్ అనేది వేసుకోవాలి. ఇలా వీడియోలో చూపిస్తున్నట్టు స్ట్రైట్గా స్టిచ్ అనేది వేసేసుకోవాలి. ఇప్పుడు పక్కనే ఇంకొక త్రీ స్టిచెస్ అనేది వేసుకోవాలండి. నేను ఖర్చు ఎక్కువ పెట్టానండి, ఎందుకంటే ఎక్కువ ఖర్చు అనేది పెట్టమని వాళ్ళ కస్టమర్ ముందే చెప్పారండి. ఇలా చివరిని కూడా ఒక స్టిచ్ అనేది వేసేస్తున్నాను. వేసేసి ఎక్స్ట్రా పాయింట్ అంతా కూడా కట్ చేసేస్తున్నానండి. చాలా నీట్గా ఉంటుందండి ఫినిషింగ్ అనేది కూడా. ఇలా టూ సైడ్స్ కూడా నేను అటాచ్ చేసేస్తున్నానండి. ఎక్కువ తక్కువ కూడా ఎక్కడ రాదండి. కటింగ్ నీట్గా ఉంటే బ్లౌజ్ అనేది చాలా నీట్గా చాలా పర్ఫెక్ట్గా వస్తుంది. ఇలా రెండు హ్యాండ్స్ కూడా సేమ్ వచ్చేలాగా పెట్టుకుని స్టిచ్ అనేది వేసేస్తున్నానండి. ఈ రెండు ఖర్చులు కూడా పైకి ఉండేలా చూసుకుంటున్నాను. కిందకు ఉంటే కొంచెం చంక నొక్కేస్తుందండి, పైకి ఉంటే ఏంటంటే మనకి నీట్గా అనేది వచ్చేస్తుంది. ఇలా వీడియోలో చూపిస్తున్నట్టు రఫ్ స్టిచ్ చేసేసుకుని మళ్ళీ పక్కనే ఇంకో టూ స్టిచెస్ అనేది వేస్తున్నానండి. మొత్తం త్రీ స్టిచెస్ వేస్తున్నాను సైడ్ జాయింట్ల దగ్గర. ఇలా త్రీ స్టిచెస్ వేసేసుకున్నాక ఖర్చు వదిలేసుకుని చివరిని కూడా ఒక స్టిచ్ అనేది వేసుకుని మిగతాదంతా కూడా కట్ చేసేసుకుంటే నీట్ ఫినిషింగ్ అనేది వస్తుంది.
ఇలా వీడియోలో చూపిస్తున్నట్టు స్టిచ్ అనేది వేసేసుకుని దగ్గరకంట కట్ చేసేసుకోవాలండి. చాలా నీట్గా ఫినిషింగ్ అనేది ఉంటుంది. ఇప్పుడు ఓవర్లాక్ చేసేసుకున్నామంటే చాలా బాగుంటుందండి బ్లౌజ్ అనేది. ఇప్పుడు మెజర్మెంట్ బ్లౌజ్ తోటి కొలుస్తున్నానండి, కరెక్ట్గా ఉందా లేదా అనేది. ఎగ్జాక్ట్ వచ్చేసింది కదండి, చాలా నీట్గా ఉంది. మనకి రెడీ అయ్యాక కూడా ఇక్కడ కూడా కరెక్ట్గా వచ్చిందో లేదో చెక్ చేసుకోవాలండి. ఇలా ప్లస్ గుర్తులా వచ్చిందంటే మనకి బ్లౌజ్ అనేది చాలా నీట్గా చాలా పర్ఫెక్ట్గా కస్టమర్కి కూడా మనకి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. Thank you.